కావాలి అని అంటే పిల్లల చదువులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అవసరం
అందరికీ నమస్తే.
అని మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్ మీడియం వ్యతిరేకిస్తున్న వాళ్ళందరూ కుటుంబాలతో యుద్ధం చేసి సైతం పిల్లలకు ఇంగ్లీష్ మీడియం తీసుకుని రావడమే కాకుండా కోట్ల రూపాయలు వాళ్ళ కళ్ళ కూడా కలపడం,
చాలా బాగా ఎలక్షన్ క్యాంపైనింగ్ చాలా బాగా అందరూ చాలా బాగా చేశారు. కూటమి విజయం ప్రతి ఒక్క చిన్న నాయకుడు కానించి పెద్ద నాయకుడి దాకా ప్రతి ఒక్కడు కృషి చేసి ఈ కూటమిని గెలిపించినందుకు అందరికీ ధన్యవాదములు.
ఆ పిల్ల పిల్లల కళ్ళ కలపడాలని పిల్లలు ఉండాలని వాళ్ళ చరిత్రలు మార్చాలని
Why not one seventy five why not one seventy five ఎక్కడ జగన్, నువ్వు ఎక్కడున్నావో అర్థం కావట్లా.
ఎప్పుడు చూడని విధంగా గ్రామ స్థాయిలోనే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చి
నువ్వు ఎన్ని చేసినా పవన్ కళ్యాణ్ వ్యూహం నాకు వదిలేయండి అన్నాడు కదా, అదే వ్యూహం అంటే గుర్తుపెట్టుకో.
ప్రతి ఇంటికి చేరేలాగా కార్యక్రమం చేసి వివక్ష లేకుండా,
ఒక జన సైనికును తక్కువగా అంచనా వేశావు, ఇదే వ్యూహం అంటే.
కరప్షన్ లేకుండా దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల పైచిలుకు
రెండోసారి నీకు నిద్ర అనేది పట్టదు జగన్.
ఇంటి వద్దకి అందించగలిగాం.
నీకు నిద్ర మామూలుగానే నువ్వు నిద్రపోవు కదా, ఆ గేమ్ ఫోన్లో లూడో ఆడుకుంటా ఉంటావు కదా, ఆ నిద్ర కాదు కదా ఆ రోజు ఇక ఆ లూడో ఆడుకుంటా ఉండు.
ఇప్పుడు చూడని ఈ మార్పులు తీసుకురావాలంటే
నీ అమ్మ ఏంట్రా ఈ ఏంట్రా ఇలా చేశారు, ఈ కూటమి నుంచి అందరూ వచ్చారు, చంద్రబాబు గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మోడీ గారు సపోర్టు, ఏంటి నాకు ఈ తలనొప్పి అని రోజు లూడో ఆడుకుంటా ఉండు.
ఒక చదువు రంగం అయితేనేమి, ఒక విద్యారంగం అయితేనేమి, ఒక వ్యవసాయ రంగం అయితేనేమి, ఒక వైద్య రంగం అయితేనేమి, ఏ పేదవాడు ఎప్పుడు ఇంకా పడకూడదు అని
లేదంటే ఆ లండన్ వెళ్ళిపో, ఇక నీకు ఇబ్బంది ఉండదు.
ఎప్పుడు ఊహించని విధంగా మార్పులు తీసుకొస్తూ పేదవాళ్ళకు
ఆ పదో పదకొండో సీట్లు వస్తాయి. ఆ పదో పదకొండో పదో రోజు పదకొండో రోజు మొత్తం జనసేనలకు, టీడీపీలోకో, బీజేపీలోకో కలవటం ఖాయం.
ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఇది, మహిళా సాధికారత ఇది అంటే ఇది అని
సింగిల్ నెంబర్ అంటారు చూసావా, లాస్ట్కి ఆ సింగిల్ నెంబర్ అనేది నీకు మిగిలిద్ది జగన్, గుర్తుపెట్టుకో.
తెలంగాణ సాధికారత. సోషల్ జస్టిస్ అంటే, సామాజిక న్యాయం అంటే ఇది
జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ,
అని ప్రపంచానికి చూపించారు.
జై హింద్.